ముందుగా వేరే ఉన్న గౌరవ మంత్రివర్యులకి గౌరవ సభ్యుకి గౌరవ కలెక్టర్ గారికి అలాగే సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ముందుగా నమస్కారం తెలియజేసుకుందాం ఈరోజు ఐఏబీ సమావేశంలో ఎంతమంది అధికారులు ఇంతమంది ప్రజాప్రతినిధులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అయితే మా తిరుపతి జిల్లా నుంచి రైతు సంఘాలకు సంబంధించి అయితే అలాగే ఐఏబీకి సంబంధించి అయితే ఎటువంటి డిస్కషన్ అయితే జరగలేదు అది కానీ మేము గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భాగమైన ఇప్పుడు తిరుపతి జిల్లాకి వెళ్ళాం తిరుపతి జిల్లాలో ఉన్న ఎప్పుడు నెల్లూరు జిల్లా వాసులుగానే అవుతుంటాం ఈరోజు ఎక్కడ తిరుపతి జిల్లాకు సంబంధించి ఊరూరు వెంకటగిరి సిలోపేట నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి డిస్కషన్ జరగలేదు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధికారులు అలాగే రైతు సంఘ నాయకులు అందరూ వచ్చి పాల్గొంటే మంత్రి గారికి గతంలో వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నారు వారికి పూర్తి అవగాహన ఉంది మన తిరుపతి జిల్లాలో ఇప్పుడు మనం ఉన్న మూడు నియోజకవర్గాల గురించి ముందుగా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఎందుకంటే రాపూరు బోదలకూరు వెనుగడికి సూలూరుపేట గూడూరు శ్రీగా శ్రీ మరియు తిరుపతి పట్టణాలకు తాగునీటి అవసరాల కోసం ఇందాక మంత్రి గారు చెప్పినట్టు తిరుపతి పట్టణం చాలా ముఖ్యమైనది ఎందుకంటే తిరుపతి తిరుమలకి నీటి సరఫరా అనేది చాలా అవసరం గత ఐఏబీ మీటింగ్లో రెండు టీఎంసీలు ఇచ్చారు ఈ ఐఏబీ మీటింగ్కి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ ఇచ్చారంటే రెండింతలు చేసినందుకు ముందుగా మంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మా గూరు నియోజకవర్గం సూర్యుపేట నియోజకవర్గ పరిధిలోని కోట వాకాడు చిట్టమూరు పెల్లకూరు నాయుడుపేట ఓడిలు మండలంలోకి స్వర్ణముఖి నదిలోకి ఇప్పుడు రెండు డిఎన్సీలు ఇచ్చారండి కాకపోతే మాకు స్వర్ణముఖి నది కింద ఉన్న నలభై నెల చెరువులకి ఇంచుమించు ముప్పై వేల నూట ఇరవై ఎకరాలకి వ్యవసాయానికి గాను ఒకటి ఉన్న టిఎంసీ నీటి అవసరం ఉంటుంది అలాగే తాలూ అవసరాల కోసం ఇంకొక పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీలు నీటి అవసరం ఉంది అలాగే యాభై తొమ్మిది కిలోమీటర్ల పొరవున్న ఈ స్వతముఖి నదిలోకి పాయింట్ సెవెన్ ఫైవ్ ఎవాపరేషన్ లాస్ కింద చూడాల్సి ఉంటుంది కాబట్టి టోటల్గా ఇప్పుడు ఇచ్చిన అభివృద్ధి ఎంసీలకు కాకుండా నోటిఎంసీలకు ఇస్తే అక్కడ ఉన్న రైతులకి ప్రజలకి అందరికీ బాగుంటాయని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం వచ్చిన మంత్రి వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం